నమస్తే. ఆయన సాఫ్ట్వేర్, దానికి మించి యాక్టర్, దానికి మించి రైటర్, వీటన్నింటికంటే మరీ ముఖ్యంగా వాట్సాప్, ఫేస్బుక్ అండ్ యూట్యూబ్, దాని తర్వాత శాటిలైట్, ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ పోతున్న ఆ వ్యక్తి మరెవరో కాదు, chandragiri subbu గారు. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు. ఆయన వ్యక్తిగత విశేషాలు అండ్ ఇండస్ట్రీ విషయాలు ఆయన మాటలోనే తెలుసుకుందాం. హాయ్ అండి. ఓకే, ఎలా ఉంది లైఫ్ ప్రెసెంట్?
పర్లేదండి, కొంచెం బాగానే ఉంది.
ఓకే ఓకే ఏం చదువుకున్నారు అసలు మీరు?
బీటెక్ అయిపోయింది, తర్వాత డిస్టెన్స్లో ఎంబీఏ చేశాను. కంపెనీలో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే,
చేస్తూ
ఇది చేస్తున్నారు. ఎందుకు చేయాలనిపించింది ఈ ఫీల్డ్, లైక్ వీడియోస్ కానీ comedy videos
పది మందిలో అదే కొంచెం స్పెషల్గా ఫోకస్ కావాలని కూడా అదే ఎక్కువ ఉండేది.
కనిపించింది?
సో సింగింగ్ బాగా చేసేవాడిని. తర్వాత ఆఫీస్లో ఒకసారి ఏదో ఈవెంట్లో, ఒక షార్ట్ ఫిలింలో, అదే ఆఫీస్ కల్చరల్ ఈవెంట్లో దాంట్లో ఏదో యాక్ట్ చేయాల్సి వస్తే చేసినప్పుడు బాగా చేసావన్నారు. అప్పుడు ఏదో అంటుకుంది, అదే అలా చేయగలను అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చి మామూలుగా యాజ్ యూజువల్గా అందరిలాగే ఓ నాలుగు ఫోటోలు తీసుకుని సినిమా ఆఫీసులకి వెళ్ళి తిరిగి చీకొట్టించుకుని.
అప్పుడు అంటుకుంది, ఇప్పుడు దాకా వదలట్లేదు. ఓకే, ఫస్ట్ ఏ ఆఫీస్కి వెళ్ళారు, ఏ ఆఫీస్ వాళ్ళు చీకొట్టారు?
ఏ ఆఫీస్ అంటే గుర్తులే కానీ యూజువల్గా ఆడిషన్స్ అని ఏవో పడుతూ ఉంటాయి కదా ఏదో, సో అట్లా చూసుకుంటూ వెళ్ళేవాడిని. ఆఫీసులకి వెళ్ళడం, ఫోటోలు ఇవ్వడం. ఫస్ట్ రెండు సార్లు వెళ్ళినప్పుడు వెంటనే కాల్ వచ్చేస్తుంది అనుకుని ఏదో వెయిట్ చేసి తర్వాత అర్థమైంది అన్నీ ఏముండవు.
సో అలా వెళ్ళేసరికి వర్కౌట్ అవ్వలేదు, మీ ఓన్గా చేయడం స్టార్ట్ చేశారు.
ఓన్గా అంటే లైక్ ఎక్కడికి వెళ్ళినా ఆడిషన్కి వెళ్ళినప్పుడల్లా లైక్ మీ ఓన్ సీన్ ఏదైనా చేయండి అని ఏదో చెప్పేవాళ్ళు. అట్లా ఫస్ట్ రాయడం అలవాటైంది, అంటే ఒక సీన్ ఏదో రాసుకోవడం అలవాటైంది. తర్వాత అలా వన్ ఇయర్ తిరిగా, వన్ ఇయర్ ఎవ్రీ వీకెండ్ ఇదే పని, ఏదో ఆఫీస్కి వెళ్ళడం, ఫోటోలు ఇవ్వడం, పొద్దున్నే వెళ్ళడం, వాళ్ళు సాయంత్రం ఎప్పుడో పిలిచేదాకా కూర్చోవడం, సాయంత్రం ఏదో చేయడం రావడం, బయట ఎక్కడో భోజనం చేసి ఇంటికి వచ్చి అరే ఈవేళ ఆఫీస్కి వెళ్ళాం, వస్తుందిలే ఏదో రోజు వస్తుంది అని వెయిట్ చేయడం. వన్ ఇయర్ అయ్యాక సాఫ్ట్వేర్వి కొన్ని టర్మ్స్ ఇక్కడ అప్లై చేసాం అనమాట. ఏదో అప్రైజల్ అని అక్కడ ఏదో పెడతారు ఇయర్లీ పర్ఫార్మెన్స్ అని, అలా ఇక్కడ ఏదో వెరిఫై చేసుకుంటే ఏం లేదు, సంవత్సరం నుంచి వెళ్ళడం రావడమే అయింది. కాకపోతే రాయడం అలవాటైంది. So then thought like own video చేసుకుంటే ఏదైనా బాగుంటుందేమో అనిపించింది. సో ఈ వెళ్తున్న క్రమంలో కొంతమంది పరిచయం అయ్యారు. సో బేసిక్గా పేరుకి సాఫ్ట్వేర్ కానీ లైక్ మళ్ళీ ఏదో సొంతంగా డబ్బులు పెట్టి కెమెరాలు, లైటింగ్, వీడియో అంత డబ్బులే ఉండేవి కాదు. యూజువల్గా ఏదైనా అంటే నార్మల్గా మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్తో ఏదైనా చేయగలమా అనేది ఫస్ట్ కాన్సెప్ట్ నా దగ్గర. సో అట్లా కొంతమంది ఇంట్రెస్టెడ్ పీపుల్ పరిచయం అయ్యారు. సో వాళ్ళతో చిన్న చిన్నగా వీడియో స్టార్ట్ చేసాం. మొదట బాగా నచ్చింది ఏంటంటే ఫస్ట్ వీడియో ఒకటి చేసాం. ఒక పురోహిత్, ఫ్రస్ట్రేటెడ్ పురోహిత్ ఉంటాడు ఒక ఆయన, పెళ్ళి అవ్వట్లేదని, బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి.
వెంటనే ఒక ఫిలిం ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇచ్చాను. ఫిలిం స్టోరీ చెప్పారు. అంటే I was not able to believe నిజమేనా అని. ఫోర్ హీరోస్ అన్నారు, అందులో ఒక రోల్ ఇచ్చారు. సో I felt like అరే అనవసరంగా వన్ ఇయర్ తిరిగాను, ఇలా ఓ వీడియో చేసుకుని అంటే ఒక వీడియోకే అయిపోతుంది. Then I started thinking అయిపోతుంది అనుకున్నాను. నెక్స్ట్ అదే టైంలో రామ్మోహన్ గారు ప్రొడ్యూసర్ ఉయ్యాల జంపాల చేస్తున్నారు. సో ఆయన కూడా పిలిచారు. ఆడిషన్ ఇస్తే చేద్దుగాను ఒక క్యారెక్టర్ చేద్దుగాని అన్నారు. కొంచెం టైం అయ్యాక తెలిసింది ఆ సినిమా అయిపోయింది అండ్ ఉయ్యాల జంపాలో కాదు నెక్స్ట్ ఒక దాంట్లో చేస్తున్నాం అందులో చేద్దుగాని అన్నారు. తర్వాత and I did that. And తను నేను అని ఒక ఫిలిం చేశారు. సో శోభన్ సంతోష్ శోభన్ గారు హీరోయిన్ చేశారు. సో అందులో ఒక పూజారి రోల్ ఇచ్చారు. లైక్ ఒక మంచి కామెడీ రోల్, అంటే మంచి స్కోప్ ఉన్న రోలే ఇచ్చారు. But it took some time.
Okay.
And ఈ వన్ ఇయర్లో బాగా అర్థమైంది అనమాట. అంటే అండ్ అప్పుడు సినిమా ఫీల్డ్ చుట్టూ తిరిగాను. ఆ తర్వాత సినిమాల కంటే మీడియా హౌసుల చుట్టూ తిరిగి మీడియా హౌసుల చుట్టూ తిరిగితే బాగుంటుందని ముందు నెక్స్ట్ లెవెల్లో అక్కడ తిరిగాను.
మీడియా హౌస్లో క్రియేట్ చేసుకో.
అక్కడ సేమ్ కొంతమంది అయితే స్టోరీస్ ఏమైనా ఉంటే చెప్పండి అన్నారు. సో కథలు చెప్పడం అలవాటైంది. కథ బాగుంది అండ్ మాకు ఇచ్చేయండి మేము చేసుకుంటాము, మీకు టైటిల్ ఇస్తాం, రోల్ అదే నేమ్ రైటర్ అని ఇస్తాము అన్నారు. నేనే చేద్దాం అని ఫీల్లో ఉన్నాను. వాళ్ళు చెప్పారు కూడా, అంటే కష్టం అంత ఎక్విప్మెంట్ దొరకడము మీరు చేయడం అంటే ఇబ్బంది అవుతుందేమో అన్నారు. But still somewhere I believe ఎక్కడో ట్రై చేద్దాంలే అని. బాగా ఓపిక ఎక్కువ.
ఓకే, మరి ఇట్లా వీడియోస్ చేస్తున్నప్పుడు ఆ, చాలా మంది కావాలి సపోర్ట్, కెమెరా కావాలి మీకు.
అదే ఇలాగే మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది కూడా ఇట్లాగే స్టార్ట్ చేసాం.
ఉమ్.
సో అప్పుడు then I saw one video from Bhadram గారు అని కమెడియన్ ఒక ఆయన ఉన్నారు కదా. సో ఒక ఆయన కామెడీ వీడియో చేశారు వాట్సాప్లో పెడితే పూరి జగన్నాధ్ గారు కాల్ చేశారు. అది చూశాను. అసలు మీడియా హౌస్లో ఇవి కూడా వేస్ట్, మొబైల్లో వీడియో తీసుకుంటే బెటర్ అని చెప్పి then మంచి గుండుతో గీయించుకుని అప్పుడు గరికపాటి లక్ష్మీ నరసింహారావు గారిది కంప్యూటర్ దండకం అని ఒకటి వచ్చింది. It's almost two minutes lengthy. ఆయన మంచి ఒక ప్రవచనంలో ఉండేది పెద్దది, అది చెప్పాను. అది మామూలు వాట్సాప్లో చేశా, బాగా వైరల్ అయింది. నా బాగా ఎక్కడ హ్యాపీ అనిపించిందంటే నా ఫ్రెండ్స్ గ్రూప్స్లోను, లేకపోతే మా ఫా ఎక్కడో మా ఫాదర్ అసలు మామూలు చాలా తక్కువ మొబైల్స్ అవి వాడడం, ఆయన గ్రూప్స్లోను నెక్స్ట్ ఫేస్బుక్ పేజెస్లోను చాలా చోట్ల పబ్లిష్ చేశారు అది.
ఉమ్.
సో అరే ఇదే బాగుంది, ఇలా అయితే ఏదో టైంలో నన్ను ఎవరో వాళ్ళు పిలుస్తారని then I started making videos that way. వాట్సాప్లో వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను ఫస్ట్. అది ఫేస్బుక్ పేజెస్లో పెట్టుకునే వాళ్ళు చాలామంది. అండ్ అట్లా ఒక ఫేస్బుక్ పేజ్ వాళ్ళు they contacted ఇట్లాగా మీరు చేస్తూ మాకు ఇవ్వండి, మా దాంట్లో పెడతామని. నాకు కూడా అదే బెటర్ అనిపించింది. అంటే నాకు ఎట్లాగో రీచ్ లేదు నా ఫేస్బుక్లో కానీ దేనికి, అప్పుడే కదా ఇప్పుడు లేదు. <laughs> సో వాళ్ళకి మంచి రీచ్ ఉంది, సో వాళ్ళు పెడుతుంటే వ్యూస్ బాగున్నాయని then I started. అప్పుడు then I felt like ఇవి చేయడం కంటే వేరే ఏదైనా ఒక కామెడీ సిరీస్ లాగా ఒక్కటి ఏదైనా కన్సిస్టెంట్గా చేస్తే బాగుంటుంది అనిపించింది. ఈ లోపల మొబైల్ నుంచి ఒక తెలిసిన ఫ్రెండ్ ఒక అతను సినిమాల్లో పనిచేసే అతను ఒక అతను పరిచయం అయ్యాడు. అతను నేను కెమెరా చేస్తాను, ఎడిటింగ్ చేస్తానంటే అతనితో స్టార్ట్ చేశాను. That's how అతడు ఆమె స్టార్టెడ్.
అతడు ఆమె అప్పుడు స్టార్ట్ అయింది. ఓకే
అలా స్టార్ట్ చేసాము. అండ్ ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు బాగా రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే తను ఫిలిమ్స్ చేస్తూ చేస్తూ ఖాళీ ఉన్నప్పుడు చేసేవాడు, సో బాగా టైం పట్టేది.
ఓకే, మరి మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, సో అది ఎలా?
లేదు, ఫస్ట్లో ఏం లేవండి. ఫస్ట్లో కాదు, లాస్ట్ వన్ ఇయర్ నుంచి పేమెంట్స్ బాగా స్టార్ట్ చేశాను. అంత ముందు నా దగ్గర ఏం ఉండేవి కాదు, నా దగ్గర ఉన్నదే చిన్న, అది కూడా ఎప్పుడో పాతకాలం డిఎస్ఎల్ఆర్ ఒకటి ఉండేది. డిఎస్ఎల్ఆర్ స్టార్ట్ అయిన కొత్తల్లో కొన్నగా డిఎస్ఎల్ఆర్ ఒకటి ఉంది నా దగ్గర, అదొకటే. ఇల్లు ఎలాగా ఫ్లాట్ మాది, సో నా ఫ్లాట్ ఉండే డిఎస్ఎల్ఆర్ ఉండేది, లైటింగ్ కూడా ఏం లేదు. సో అతనితో చేసాం, బాగా లేట్ అయ్యేది. ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాడు పరిచయం అయిన వాళ్ళు కొంతమంది ఆ వీడియో చూశారు. Then they started telling like okay కలిసి చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేసి then we started. And ఈ కెమెరాలో తీయడం, ఎడిట్ చేయడం, రాత్రి పదిన్నర దాటాక కార్ పార్కింగ్లోకి వెళ్ళి మా కారులో కూర్చుని కారులో డబ్బింగ్ చెప్పి అదే వాయిస్ సింగ్ చేసుకుని రిలీజ్ చేసేవాళ్ళు. అట్లా ఫేస్బుక్లోనే చేసాం, ఒక ఫైవ్ ఎపిసోడ్స్ ఏమో ఫేస్బుక్లో చేసాం. అది బాగా రెస్పాన్స్ వచ్చింది. Then నేను తిరగాల్సిన పని లేకుండా నాకే మీడియా హౌస్ నుంచి కాల్ వచ్చింది, లైక్ మీరు ఒక ఛానల్ పెడితే వీల్ సపోర్ట్ you అని. నేను వాళ్ళని ఫస్ట్ అడిగింది ఇవే అడిగాను, నా కెమెరా ఎడిటింగ్ ఇస్తే చాలన్నా. Then that's how ఒక అఫీషియల్గా టూ థౌజండ్ థర్టీన్ ఆ టైం. అంతకుముందు అంటే చేసిన వీడియోస్ పెట్టేవాళ్ళం కానీ అవి పెద్దగా యూట్యూబ్లో పెద్ద ఏం, బట్ అప్పుడు అఫీషియల్గా ఒక టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంకి, సెవెంటీన్ ఆ టైంలో అప్పుడు ఒక కరెక్ట్గా యూట్యూబ్ అన్ని స్టార్ట్ చేసింది అయితే సెవెంటీన్ ఆ టైంలో. అంతకుముందు ఏవో చిన్న చిన్న వీడియోలు, ఆడిషన్ క్లిప్లు అన్నీ పెట్టేవాడిని.
ఫ్యామిలీ రెస్పాన్స్ ఎలా ఉంది ఇప్పుడు?
నువ్వు ఉద్యోగం చేస్తున్నంతకాలం ఏం చేసినా పర్లేదు,
ఓకే, ఉద్యోగం చేస్తూ ఏమన్నా చేసుకో, ఉద్యోగం కూడా చేయాల్సిందే.
ఏం చేసుకో పర్లేదు. ఉద్యోగం చేస్తున్నప్పుడు నువ్వు ఏం చేసినా ప్రాబ్లం లేదు, అది మానేస్తానంటే మాత్రం
ఓకే, <laughs> ఇంకంతే.
సింపుల్గా తొక్క తీస్తామని చెప్పారు.
<laughs>
మా ఇంట్లో వాళ్ళకి భయం ఎక్కువ, అంటే నేను ఎప్పుడైనా మానేస్తానేమో అని రెగ్యులర్గా లోన్లు తీస్తూ ఉంటారు నా చేత.
ఆ, ఓకే
ముందు ఎడ్యుకేషన్ లోన్ తీయించారు, అది క్లియర్ అయ్యే టైంకి రీసెంట్గా హౌస్ లోన్ తీయించారు.
ఓకే,
అంటే లోన్ తీర్చాలి కాబట్టి చచ్చినట్టు డబ్బులు కావాలి, డబ్బులు కావాలి కాబట్టి చచ్చినట్టు జాబ్ చేస్తాను.
డబ్బులు కావాలి, జాబ్ చేయాలి. మరి ఇప్పుడు బాగానే వస్తున్నాయి అనుకుంటా.
వ్యాస్ట్ ఇన్కమ్ అయితే ఏమి ఉండదు. అండ్ ఈటీవీ నుంచి వచ్చేది అయితే the only thing అంటే నేను మేనేజ్ చేయడానికి సరిపోతుంది. Whatever the episodes I'm doing, క్యాస్టింగ్ మెయింటైన్ మెయింటైన్ చేయడానికి కానీ, ఇల్లు మెయింటైన్ చేసుకోవడానికి చేసుకోవాలి కదా, తప్పదు కదా, వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా. ఎడిటర్కి, మా లీడ్ యాక్ట్రెస్ అశ్విని గారికి, మళ్ళీ అదే ఆవిడకి ఇవ్వకపోతే
అందరికీ షూటింగ్ రానంటారు.
లేదు లేదండి, తను ఎప్పుడు అలా అందు, తను ఎప్పుడు చేద్దాం subbu ప్రాజెక్ట్ చేద్దామని అంటది. కానీ ఇంకా యూట్యూబ్ కంటే అప్పుడు రెవెన్యూ లేదు కాబట్టి పోనీ చేసిందంటే అర్థం ఉంది. ఇంకా శాటిలైట్కి వచ్చాక కూడా ఇంకా ఫ్రీగా చేయమంటే అంటే అప్పుడు కూడా ఫ్రీగా చేయించుకోవడం నా తప్పు అవుతుంది.
శాటిలైట్కి వెళ్ళాక కూడా subbu గారు ఇవ్వకుండా ఉంటే కష్టం కదా. మీరు షూటింగ్ కూడా ఎప్పుడు ఫ్యామిలీ అంటే లైక్ ఇంట్లో చిన్న చిన్న ప్లేసెస్ అలా అలానే రాసుకుంటారా కదని, లేక బయట ఎందుకు ఎప్పుడు లైక్ అలా చేయడం అవి?
అంటే కండిషన్స్ ఉంటాయి. నాకు ఈటీవీ వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక రోజులో ఒక ఎపిసోడ్ అయిపోవాలి. So twenty two minutes content చేయాలి. సాటర్డే సండేసే టైం ఉండేది. సో ఇప్పుడు మిస్ అయిందంటే అమ్మాయిలకైతే పర్లేదు, వారానికి గడ్డం పెరుగుతుంది, మళ్ళీ ఈ గడ్డం ఆ గడ్డం మ్యాచ్ కాక చాలా ఇబ్బంది అవుతుంది. సో ఒకరోజు ఒక ఎపిసోడ్ అయిపోవాలి. అండ్ అలా అయిపోవాలి అంటే ఎక్కువ లొకేషన్స్ పెట్టుకుని ట్రావెల్ పెట్టుకుని లేకపోతే ఎక్కువ మందిని పెట్టుకుంటే కొంచెం టైం పడుతుంది. అదొక రీజను. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే లొకేషన్ కూడా ఎక్కువ దొరకట్లేదు అండి. అంటే ఇదివరకులా లేదు. ఇదివరకు ఏదో యూట్యూబ్లో వీడియో చేసుకుంటున్నప్పుడు అంటే ఏదో ఒక చిన్న కెమెరా పట్టుకుని వెళ్ళేవాళ్ళం కాబట్టి సార్ సార్ ప్లీజ్ సార్ ఏదో మూల ఇస్తున్నాను, శాటిలైట్కి అలా ఉండదు కదా, దేనికి అని అడుగుతారు.
అవును.
ఈటీవీ అనగానే మరి చూడండి ఒక ఐదారు వేలు ఎక్కడైనా అంటారు. ఐదారు వేలు నీకైతే నేనేం చేసుకోవాలి ఇక్కడ. లొకేషన్స్ ఒకటి ప్రాబ్లం ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ నేను చెప్పినట్టు ట్రావెల్ వన్ డేలో ఎపిసోడ్ కంప్లీట్ చేయడం ఒక ప్రాబ్లం అవుతుంది.
ఓకే, మన కోసం మనం వీడియోస్ చేసుకోవడం వేరు, యూట్యూబ్ ఛానల్కి వీడియో చేయడం వేరు, శాటిలైట్కి వీడియో చేయడం వేరు. ఏమైనా స్ట్రగుల్ చేశారా దానివల్ల?
స్ట్రగుల్ అంటే అదే యూట్యూబ్కి చేస్తూ వెళ్తున్నాం. అతడు ఆమె it received good response from people. So నేను ఇదివరకు చెప్పినట్టు తిరగడంలో నాకు హెల్ప్ ఎక్కడైందంటే అప్పుడు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు, who then moved on to E T V. అతను ఒకరోజు కాల్ చేసి టోల్డ్ మీ ఇలా ఈటీవీ ప్లస్లో ఒక స్లాట్ ఉంది, they are looking for some people, so మీ అతడు ఆమె ఒకవేళ వాళ్ళకి చూపిస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు చేస్తావా ఈటీవీ శాటిలైట్కి అని అడిగారు. ఆ ముందే ఏమైందంటే సమ్ ఇలా మీడియా హౌస్లో ఇద్దరు ముగ్గురు వాళ్ళు కాల్ చేసి ఒక సిమిలర్ కాన్సెప్ట్ ఏదైనా వేరేదైనా ట్రై చేయొచ్చు కదా, మనం కలిసి చేద్దాము ఈటీవీ దాంట్లో చేద్దాము అన్నట్టుగా చెప్తే ముందు టైం కుదరదు అనుకున్నావు అన్న. ఇతనితో ఏమో మూడు అంతే టైం అంటారు కదా, ఆ టైం అంతే అని చెప్పిన టైంలో సరే ట్రై చేద్దామన్నా. సో అతను చూపెట్టడము వాళ్ళు ఓకే చేశారు. చెప్తే సరే ఓకే అని చెప్పి ఒక పది స్క్రిప్ట్లు రాసుకు రెడీ పెట్టుకున్నా. ఒక one week two weeks three weeks అయింది, హోప్ ఉంది. వన్ మంత్ అయింది, కొంచెం తగ్గింది. వన్ అండ్ హాఫ్ మంత్ అయ్యాక అర్థమైంది యాజ్ యూజువల్ అనేసి రాసిన స్క్రిప్ట్స్ చేసుకోవడం మొదలెట్టా యూట్యూబ్కి. And suddenly I got a call, ఇట్లా చేద్దాము కాకపోతే కొన్ని కండిషన్స్ ఉన్నాయని చెప్పి. సో అందులో వీళ్ళు ఇట్లా చెప్పారు, అంటే ఎగ్జిస్టింగ్ది కాదు, లైక్ కొంచెం న్యూ వైఫ్ అండ్ హస్బెండ్ కాన్సెప్ట్స్లా కావాలి అన్నారు. సో నేను తను చేస్తామని అంతా అయిపోయాక సో I was happy. ఇంకా and I said like okay lead pair నేను అశ్విని అంతా చేస్తాం అన్నప్పుడు they said అమ్మ సేమ్ పేరు చేస్తే ఇంకా దీనికి దానికి తేడా ఉండదు, సో అశ్విని వద్దు వేరే ఎవరిదైనా ట్రై చేద్దాం అన్నారు.
అశ్విని
కొంచెం I felt bad, but then like సరే ఓకే వచ్చిన ఆపర్చునిటీ ఎందుకు వేస్ట్ చేయడం, but then I have a plan like okay కొన్ని డేస్ అయ్యాక so let me introduce a character sort of thing wherein who will travel throughout the episodes. అంటే వైఫ్ హస్బెండ్ కాకుండా ఇంకేదో క్యారెక్టర్ ఉండొచ్చు wherein that character travel throughout the episode, అట్లా రాసుకుందాము అని ప్లాన్లో ఉండే. అమ్మ ఒక నైన్ ఎపిసోడ్స్ అట్లా అయిన తర్వాత ఫస్ట్ ఆమెకి ఏదో తనకు కొంచెం ప్రాబ్లం వచ్చింది. సో she said like తను చేయలేను అంది. అప్పుడు వేరే వాళ్ళందరినీ ట్రై చేసా, వేరే ఆడిషన్స్ ఆడిషన్స్లో కాదు కానీ అందరినీ అడగడం ట్రై చేశా. బాగా అలవాటు అందరి చేత చీ కొట్టించుకోవడం, అందరూ యాజ్ యూజువల్ మళ్ళీ చీ కొట్టారు. Then I told them నాకు అశ్విని అయితే కంఫర్టబుల్ చేస్తాను.
మీరు అడిగిన వాళ్ళు ఇప్పుడు పెద్ద ఆర్టిస్టులు ఉన్నారా? అంటే లైక్ ఇప్పుడు హీరోయిన్స్గా చేస్తున్న సీరియల్స్లో వాళ్ళు ఎవరిని అప్రోచ్ అయ్యారు?
అంత సీన్ ఏం లేదండి, అంత అంత లెవెల్లో నేను ఎప్పుడు అడగలేదు. నేను యూజువల్గా నేను బిజీగా ఉన్నానన్న ఆర్టిస్టులతోటి పెద్ద పెద్ద వాళ్ళతోటి నేను ఎప్పుడు టచ్.